Hi friends, welcome back to my channel. ఈరోజు నేను మీకు రబ్బర్ తయారయ్యే తోటను చూపించాలని అనుకుంటున్నాను. వీడియో అక్కడి నుంచి స్టార్ట్ అవుద్ది. ఇప్పుడు నేను రబ్బర్ తోట విషయాలు మీకు చూపించబోతున్నాను. ఇప్పుడు నేను రబ్బర్ తోటకి వెళ్ళడానికి ఆ ప్రయాణంలో ఉన్నాను. ఈ రబ్బర్ తోట ఎక్కడున్నదంటే మారేడుమల్లి దాటిన తర్వాత ఒక నలభై కిలోమీటర్ల లోపలికి వెళితే కొన్ని కొండ ప్రాంతాలు ఉన్నాయన్నమాట. అక్కడ కొన్ని గుడేలు ఉన్నాయి. అటు సైడు ఈ రబ్బర్ తోట అనేది ఉన్నది. అంటే నేను ఈ లొకేషన్కి వేరే వేరే వీడియో చేయడానికి అని చెప్పేసి వెళ్తున్నాను. కానీ అక్కడ అనుకోకుండా రబ్బర్ తోట గురించి తెలియడం వల్ల ఆ రబ్బర్ తోట అనేది నేను ఇంతవరకు చూడలేదు, మీలో కూడా చాలామంది చూసుండరు అని చెప్పేసి నేను అక్కడికి వెళ్తున్నాను. ఇప్పుడు నేను ఆ దారి మార్గం ఏదైతే ఉందో తారు రోడ్డు దిగివేసి అడవి ప్రాంతానికి వెళ్తున్నాను. అంటే మారేడుమల్లి దాటి నేను ఒక నలభై కిలోమీటర్ల లోపలికి వచ్చాం. నేను మా ఫ్రెండ్స్ కలిపి వచ్చాం. ఇది చాలా భయంకరంగా ఉంది, వీడియోలో ఉంది కానీ చిన్న స్కిప్లా కనిపిస్తుంది కదా. మేము వెళ్ళిన దారి అక్కడ మూసివేసి ఉంది. అక్కడ ఏదో కన్స్ట్రక్షన్ పని జరుగుతుంది. అక్కడ నుంచి మళ్ళీ వేరే దారికి మేము వెళ్తున్నాం అన్నట. మాకు సాల్ దారిలో చాలా భయంకరంగా కొన్ని కొన్ని మేము వాగులు అవి కూడా దాటాము. ఇప్పుడు మీకు ముందు కనిపించేది వాగు ఏదైతే ఉందో చిన్నదే ఇది. ఇలాంటి చాలా పెద్దవి దాటాం. ఇక్కడ ఇది చాలా పెద్దగా ఉంది అడవి, ఇక్కడ ఎవరూ లేరు. కానీ ఇక్కడే ఇక్కడ ఈ వాగులో ఒక సిస్టర్ బట్టలు ఉతుక్కుండా కనిపిస్తున్నారు. ఇక్కడ వాతావరణం ఏంటి ఉన్నాడో తెలుసుకుందాం, రబ్బర్ తోట విషయాలు వాళ్ళ గురించి.
పంచాయతీ.
ఆ, ఏడు.
కొత్త వలస, బలజకొండ, వేటుకూరు, నూతులవ్వ, గాదలవ్వ,
ఆ,
ఆవిడ ఏమంటుందంటే ఇక్కడ ఎన్ని ప్రాంతాలు ఉన్నాయో ఎన్ని ఊర్లు ఉన్నాయో అని అడుగుతుంటే మాకు ఊరి పేర్లు చెప్తుంది ఆవిడ.
ఉళ్ళవ్వ,
అమ్మ మీది మా ఇప్పుడు ఎంతమంది ఉంటారమ్మా ఇక్కడ మామూలుగా?
ఆరే ఉంటాయి.
ఇక్కడ ఆరుగురం అండి, ఆరుగురం అండి.
ఓ డెబ్బై ఏళ్ళు ఓ డెబ్బై ఏళ్ళు దాకా ఉంటాయండి.
ఆ?
ఆ, అంటే
ఆ, డెబ్బై ఇల్లు ఉంటాయమ్మా ఇక్కడ.
ఇది ఒకటేనండి మా ఇల్లు.
ఆ.
మేము ఆరుగురం ఉన్నామండి
ఆ, అదే ఏ- ఇక ఇల్లు ఇల్లు ఒకటే ఉంది ఇక్కడ ఇల్లు.
కుటుంబం.
ఇంకా ఒక కిలోమీటర్ వెళ్తే ఊరు ఉంది.
ఒకటేనండి, ఊరందండి.
ఆ ఊర్లో ఒక యాభై ఇల్లు దాకా ఉంటాయి, యాభై అరవై ఇల్లు దాకా ఉంటాయంట.
యాభైకి ఎక్కువ ఉన్నాయండి.
యాభై పైన ఉంటాయండి.
ఇంచుమించు మహా అయితే రబ్బర్ వేసుకున్నారండి.
అంటే దగ్గర దగ్గర రెండు వందలు. ఆ, రబ్బర్కి వెళ్తారా? రబ్బర్ తోటలకి.
ఇప్పుడు పాలు ఓడ్చుకుంటే చీట్లు చేసుకుంటారండి.
ఆహా, సీట్లు చేసుకుంటారు.
చీట్లు చేసుకోవడానికి రెండున్నర ఆ టైంకి వెళ్ళిపోతారండి.
ఆహా.
సాయంత్రం నాలుగు గంటల ఐదు గంటలకు వచ్చేస్తారండి. మళ్ళీ
అమ్మ, పొద్దున్న ఎన్నింటికా నుంచి ఎన్నింటి దాకా ఉంటారమ్మా?
పాలు తీయటానికి ఎప్పుడు వెళ్తారమ్మా? పొద్దున్న వెళ్ళిపోతారా?
పొద్దుట వెళ్ళిపోతారండి. మార్నింగ్ మార్నింగ్ ఎనిమిది గంటలకు వెళ్ళిపోతారండి.
పాలు తీసుకుని ఇప్పుడు వచ్చేస్తారా?
ఈ టైంకి వచ్చేస్తారు.
ఆ, వచ్చేస్తారు.
మళ్ళీ అన్నం తినేసి మళ్ళీ వెళ్ళిపోతారండి.
మళ్ళీ సీట్లకి వెళ్తారు.
అవునండి.
ఆ, అది మళ్ళీ నాలుగున్నర టైంకి వస్తారు.
పాలు తోడబెట్టి మరి చీట్లు చేయాలి కదండి, దానికోసం
ఆ,
సాయంత్రం నాలుగింటికి వచ్చారంటే ఇంక వెళ్ళరు కదమ్మా ఇక.
సాయంత్రానికి వస్తారు కానీ వెళ్ళరండి ఇంకా వెళ్ళిపోతారండి.
ఆ, నాలుగింటికి వచ్చాక ఉండిపోతారు ఇంకా. నాలుగింటికి సర్లేమ్మ, అయితే మనకు నాలుగింటికి దొరుకుతారు అయితే అందరూ.
ఉమ్.
లేకపోతే పదింటికి ఈ టైంకి దొరుకుతారు. ఓకే అండి.
ఈ ఈ టైంకి దొరకాలంటే కొంతమంది ఉపాధికి వెళ్ళిపోతున్నారండి.
ఈ టైంకి అయితే ఎంతసేపు ఉంటారు? ఆహా.
ఉపాధికి వెళ్ళిపోతే
మ్యాక్సిమం తక్కువ మంది దొరుకుతారు.
ఆ నాలుగింటికి అయితే మొత్తం అందరూ దొరికేస్తారు, అందరూ ఉంటారు, అందరికి ఇవ్వడానికి ఉంటుంది.
దొరకరు. ఆ టైంకి అయితే అందరు ఉంటారండి. ఆ టైంకి అయితే అందరు ఉంటారు. ఇంకా మా.
సరే ఆవిడని అడిగి మేమైతే రబ్బర్ తోట ఏరియాకి వెళ్తున్నాం. ఇక్కడ దారిలో పెద్ద ఆయన నడిచి వెళ్తున్నారు. బండి ఎక్కమన్నాం. బండి ఎక్కమంటే బాబు నేను ఎక్కను అన్నాడు. ఇక్కడ ఉన్నది ఏంటంటే అసలు ఎవరిని కూడా బేగా నమ్మరు వీళ్ళు. సరే మనమైతే రబ్బర్ తోట దగ్గరికి వచ్చేసాము. ఇది ఇదేనండి రబ్బర్ తోట. చూడొచ్చు మీరు వెనకమాల అదంతా చాలా దూరం ఉంది మొత్తం అదంతా అదే. అంటే ఇక్కడ కొన్ని కట్టుబాట్లు ఉంటాయి వీళ్ళకి, ఎవరు పడితే వాళ్ళు లోపలికి గబుక్కుని వెళ్ళనివ్వరు. దాని గురించి అని చెప్పేసి నేను ఎక్కువ లోపలికి వెళ్ళకుండా మీకు ఇక్కడే కొన్ని చెట్లు చూపిస్తున్నాను. అంటే వాళ్ళు ఎవరైనా ఉంటే పర్మిషన్ అడిగి వెళ్ళొచ్చు, దానికి ఏం పర్లేదు. కానీ వాళ్ళు ఎవరు లేరు కదా, దాని మీద కొద్దిగా చూడండి రబ్బర్ చెట్లు. నేను ఇంతవరకు అయితే కొన్ని కొన్ని మూవీస్లో లేకపోతే డిస్కవరీ ఛానల్లో చూడటమే కానీ నేను ఇంత రియల్గా ఎప్పుడు చూడలేదు అసలు. ఇది చాలా నార్మల్గా ఉందండి చెట్టు అయితేనే. ఇది మన మామూలు చెట్టు టైప్లోనే అలాగే ఉంది. దీనికి ఏంటంటే పైన తొక్క వీళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న కత్తితోటి ఏం చేస్తున్నారంటే కత్తి కూడా కొన్ని డిఫరెన్స్గా ఉన్నాయి. వాళ్ళ దగ్గర చూసాం మేము వేరే వాళ్ళ దగ్గర. వాటితో లాగినప్పుడు తొక్క వచ్చేస్తుంది. అది వచ్చినప్పుడు ఏమవుతుందంటే అంటే తాడి చెట్టు కళ్ళు గీసినప్పుడు ఎలాగో ఆ టైప్లోనే అనమాట. దీనికి ఇంకోటి ఉందండి, ఇప్పుడు ఒక చోట గీసేసారంటే అది అయిపోయిన తర్వాత మళ్ళీ వేరే చోట పైన గీస్తున్నారు.
ఇదిగోండి ఇదిగో.
అది అలా కలిసిపోయిన తర్వాత మళ్ళీ అది మళ్ళీ పూడిపోయి మళ్ళీ అక్కడ వేరేగా తొక్క వచ్చేస్తుంది. అంటే ఇది చాలా ఆదాయం, మంచి రాబడితో కూడుకున్నదంట. కొంచెం కొంచెం అది వస్తూ ఉంటుంది. అది పోతూ ప్రతిదీ కూడా రెండు రోజులకి మూడు రోజులకి వీళ్ళు కలెక్ట్ చేసి దీన్ని తీసుకెళ్ళి మనం పాలు ఉడకబెట్టినట్టుగా ఉడకబెట్టి తోడంటేసి వీటిని మన కచ్చిబుల్ టైప్లో మందంగా వీటిని సీట్లు పోస్తారనమాట. సీట్లు పోసి వాటిని ఏం చేస్తారంటే వీళ్ళు ఇదిగో చూడండి రబ్బర్ చూడండి, నాకు చిన్నది అందులో పడింది కిందది కనిపించింది. ఇది ఎలాగుందంటే మన లేత కొబ్బరి ఉంటుంది చూసారా, ఆ టైప్లో ఉంది మెత్తగా. ఇది చాలా స్మూత్గా ఉంది. ఈ రబ్బరే ఎలా తయారవుద్దని అంటే అంటే ఉడకబెట్టకుండానే ఇది ఇలా ఉందంటే అలా ఉడకబెట్టింది ఎలా ఉంటుందో మనం చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. నేను ఇంకా ఇక్కడ వాటర్ ఫాల్స్ అవి ఉన్నాయని అవన్నీ తీసి వీడియోలు ఇంకా నేను మీకు షేర్ చేయడం జరుగుతుంది. ఛానల్ అయితే మటుకు సపోర్ట్ చేయండి. Okay, bye friends.